Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను చాలా హెల్దీగా ఒకే రకమైన పిండితోటి మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు, అది కూడా మిల్లెట్స్ తోటి ఎలా చేయాలో చూపించేస్తాను. చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక పావు కిలో వరకు జొన్నలు తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కిలో రాగులు, ఒక పావు కిలో వరకు కొర్రలు, ఒక పావు కిలో సజ్జలు, అన్నీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. చూడండి, ఒక పావు కిలో వరకు మినపప్పు. దీన్ని నేను మెజర్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా అన్ని రకాల మిల్లెట్స్ ఎన్ని వీలైతే అన్ని తింటే చాలా మంచిది. నాకు ఇక్కడ సామలు యూస్ దొరికితే కనుక సామలు కూడా యూస్ చేస్తాను. ఈసారి దొరకలేదు, మీకు దొరికితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా ఒక పావు కిలో. చూడండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినప్పప్పు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే same two fifty grams rice. ఇవన్నీ మొత్తం చక్కగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. బౌల్ చిన్నదైంది, కింద పడుతున్నాయి కదా, బౌల్లోకి పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దామా రండి, చేసేద్దాం. చూడండి, ఒక బౌల్లోకి మొత్తం షిఫ్ట్ చేసి ఒకసారి మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇందులోంచి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకు తీసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ గ్లాసు మొత్తం మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మిల్లెట్స్, ఇవన్నిటిని తీసుకొని సోక్ చేసుకోవాలి. మినిమం ఒక ఎయిట్ అవర్స్ అన్నా సోక్ చేసుకోవాలండి. మనం దోశకైతే ఒక నాలుగైదు గంటలు నానబెట్టినా సరిపోతుంది. వీటికి మాత్రం కొంచెం ఎక్కువసేపు, అప్పుడే బాగుంటుంది. అండ్ నానబె నానబెట్టిన తర్వాత వీటిని వాష్ చేసుకోవాలి. రాగుల్లో కూడా కొంచెం ఇసుక ఉంటుంది, అలా నానబెట్టేద్దాం. ఇప్పుడు ఈ కలిపిన మిక్స్చర్ అంతా ఉంది కదా, వీటన్నిటిని ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకొని నానబెట్టేసుకోవచ్చు. చూడండి, నేను ఒక ఎయిట్ అవర్స్ తర్వాత నానిన తర్వాత శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని తీసుకున్నాను. చెప్పాను కదా రాగుల్లో కొంచెం ఇసుక ఉంటుంది, సో కొంచెం ఎక్కువ నాలుగైదు సార్లు కడగాలి. దాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నామండి. అదే మనం మామూలు దోశ పిండి అనుకోండి, వన్ గ్లాస్ రైసే అవుతుంది. ఇక్కడ మనం ఆల్మోస్ట్ మొత్తం మిల్లెట్స్ తోటి అంతా రైస్ని రీప్లేస్ చేసేసాము. సో చాలా హెల్తీగా ఉంటుంది. చూడండి, దీన్ని గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చేద్దాం. మన నార్మల్ దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టెక్స్చరు ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇలా బౌల్లో తీసుకొని మూత పెట్టేసి నైట్ అంతా అలా వదిలేయచ్చు. ఒకవేళ మనం నైటే నానబెట్టారనుకోండి, మార్నింగ్ పిండి వేస్తే ఈవినింగ్ వరకు వదిలేయాలి. అంటే ఇలా మన దోశ పిండి లాగానే ఫర్మెంట్ అవ్వాలి. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయిందో. ఈ స్టేజ్ వరకు రావాలి. చూడండి చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోంచి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని ఒక బౌల్లోకి తీసుకుందాం. మిగతాది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఇందులోకి మనకి తగ్గట్టుగా సాల్ట్ అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ పిండితో ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగానే దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి అలా మిక్స్ చేసుకుంటూ చూడండి చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ పోసేసి నేను స్టవ్ మీద పెట్టేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి కొంచెం ఘీ రాద్దాం ఒక ప్లేట్కి. ఘీ అంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఆయిల్ కంటే కూడా ఘీ రాసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత మంచిదన్నమాట. నేనైతే ఈ మధ్య డైట్ రెసిపీస్ బాగానే చేస్తున్నానండి. వీటి వల్ల ఆల్మోస్ట్ ఎయిట్ కేజెస్ తగ్గాను. మీకు కనుక డైట్ రెసిపీస్ కావాలి అంటే చెప్పండి, పోస్ట్ చేస్తాను. చాలా న్యాచురల్గా అన్నీ మనకు నచ్చినవన్నీ తింటూ హ్యాపీగా వెయిట్ లాస్ అయిపోవచ్చు. చూడండి నార్మల్ మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, అలానే ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక fifteen minutes twelve to fifteen minutes అలా వదిలేయాలి. చూడండి చక్కగా ఉడికిపోయినాయి. ఎంత ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయో ఇడ్లీ అయితే. అసలు సోడా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఇలా కొంచెం నెయ్యి వేసుకొని కారం వేసుకొని, కారం వీడియో మన ఛానల్లో ఉంది, చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఈ కారం దోశ, ఇడ్లీ, ఎనీ తాలింపు ఏదైనా కానీ ఫ్రై చేస్తాం కదా, అన్నింటిలోకి చాలా బాగుంటుంది. అలా కొంచెం పల్లీ చట్నీతో టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు చూడండి సేమ్ పిండితోటి ఇంకొంచెం దోశ పిండికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని దోశ వేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వస్తుందో దోశ. కొంచెం ఆయిల్ వేసి ఒక సైడ్ బాగా కాలనివ్వాలి, రెడ్గా కాలాలన్నమాట. చూడండి ఒకవైపు బాగా కాలిన తర్వాత సెకండ్ రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. దోశ రెడీ. ఒకే పిండి ఇడ్లీ చేసాం, దోశ కూడా చేస్తున్నాం.
ఒక్కసారి పిండి చేసి పెట్టుకుంటే మనకి మినిమం ఫోర్ ఫైవ్ డేస్ అయినా ఉంటుందండి, స్టోర్ ఉంటుంది.
సేమ్ పిండితోటి మనం ఊతప్పం కూడా చేసుకోవచ్చు. ఈ దోశ అయ్యే లోపల ఒక ఆనియన్ ఒక క్యారెట్ తురుముకొని వచ్చేసి చేసేద్దామా? చేసేద్దాం, వచ్చేయండి.
చూడండి, ఆ దోశ కాలుతూనే ఉంది. ఈ లోపలే ఒక చిన్న క్యారెట్, చిన్న ఆనియన్ కట్ చేసి తీసుకొచ్చేసాను. క్యారెట్ అయితే సన్నగా తురిమేసి తీసుకున్నాను అనమాట. ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులో మీకు ఇష్టమైతే అల్లం, పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. కరివేపాకు అసలు మిస్ అవ్వద్దు. నాకైతే కరివేపాకు అవైలబుల్ లేదు, సో వేయలేదు. కరివేపాకు కూడా చాలా బాగుంటుంది. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఊతప్పం వేసుకోవచ్చు. ఊతప్పం కూడా చాలా బాగుంటుంది. ఇదే పిండితో మనం గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఒకే రోజు ఒకటే టిఫినా అని బోర్ లేకుండా ఒకే పిండితో నాలుగైదు రకాలుగా చేసుకొని తినొచ్చు అండ్ చాలా హెల్తీగా. ఇవి మామూలుగా మనము ఇంకో రకంగా అయితే తీసుకోవడం కష్టంగానే అనిపిస్తుంది, జావగా అలా తీసుకోవాలి అంటే. కానీ మిల్లెట్స్ని ఏదో ఒక రూపంలో లోపలికి పంపించాలి అంటే టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఊతప్పం రెడీ. దోశ, ఊతప్పం, ఇడ్లీ చేశాను. గుంత పొంగనాలు అయితే చేయలేదు, చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పల్లీ చట్నీతో సర్వ్ చేయండి.
మంచిగా ఒకే పిండితోటి మూడు రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి చేసి పెట్టుకుంటే మూడు రోజులకు వస్తుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది, చాలా బాగుంది. ట్రై చేయండి, మంచి హెల్దీ, మంచి టేస్టీ. ఊతప్పం కూడా తినేసి చూద్దాం. దోశ కంటే ఊతప్పం ఇంకా నచ్చింది నాకైతే. నేను తింటూ ఉంటా, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs.